ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రెండు నిమిషాల్లో ట్రైన్ టికెట్ కన్ఫర్మ్ అవుతాయన్నమాట. సీక్రెట్ ట్రిక్ ఇదే ఇలానే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తున్నాం. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కన్ఫర్మ్డ్ ట్రైన్ టికెట్ అర్జెంటుగా ఊరెళ్ళి రైల్లో బెర్తులు ఫుల్ అయిపోయాయి. వెయిటింగ్ లిస్టు ఏమో పెద్దగా ఉంది. ఇలాంటి సమయంలో చాలామంది ఖరీదైన ఫ్లైట్లలో లేదా ఇతర ఆప్షన్ కోసం చూస్తారు. కానీ మీరు ఈ ట్రిక్ పాటించారంటే కన్ఫామ్గా టికెట్ అయితే దొరకడం ఖాయం. అవేంటనే తెలుసుకుందామండి. ఐఆర్సిటీసీ సూపర్ ఫీచర్ వాడండి. ఐఆర్సిటీసీ వెబ్సైట్లో ఒక సూపర్ ఫీచర్ అయితే ఉంది, కానీ చాలామంది దాన్ని పట్టించుకోరు. దాని పేరే ఆల్టర్నేట్ ట్రైన్ అకాడమికేషన్ అంటే లేదా వికల్ప పథకం. మీరు వెయిటింగ్ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఈ ఆప్షన్ కనుక ఆన్ చేస్తే కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ అయితే పెరుగుతుంది. ఈ ఫీచర్ను అదే రూట్లో వేరే రైల్లో కూడా కన్ఫర్మ్ సీట్ అయితే వచ్చేలా చేస్తుంది అనమాట. Real time availability. Ticket book చేసుకునేటప్పుడు సీట్ దొరకకపోతే ఒక చిన్న ట్రిక్ అయితే ఉంది. రాత్రి పన్నెండు పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్య టికెట్ బుక్ చేయడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది, సిస్టమ్ కూడా ఫాస్ట్గా పనిచేస్తుంది. ఇంకోటి రిమోట్ లొకేషన్ కోటా. మీరు చిన్న స్టేషన్ నుండి బుకింగ్ చేస్తే సీట్ దొరక ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే పెద్ద స్టేషన్ కంటే ఒకటి రెండు స్టాప్స్ ముందుగానే వెనక స్టేషన్ నుంచి టికెట్ బుక్ చేస్తే సీట్ దొరికే అవకాశం అయితే పెరుగుతుంది. ఉదాహరణకు విజయవాడ నుండి చెన్నై వెళ్ళాలనుకుంటే గుంటూరు నుంచి టికెట్ బుక్ చేస్తే త్వరగా కన్ఫర్మ్ అవుతూ అవుతుందన్నమాట. తాత్కాల్ టికెట్ బుకింగ్ ట్రిక్. తాత్కాల్ టికెట్ బుక్ చేయడం కష్టం. అలాంటివి ఆటో ఫిల్ ఎక్స్పెక్టేషన్ గూగుల్ క్రోమ్లో ఆప్షన్ అయితే వాడండి. అన్ని వివరాలు ముందుగానే నింపి సమయంలో అయ్యేసరికి ఒక క్లిక్తో సబ్మిట్ చేయండి. దీంతో టికెట్ కన్ఫర్మ్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. టికెట్ కన్ఫర్మ్ అవుతుందా? కన్ఫర్మ్ టికెట్ ఇక రైల్ యాత్ర యాప్ ఉపయోగించి టికెట్ కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఎంత ఉందనేది చూడవచ్చు అనమాట. వెయిటింగ్ లిస్ట్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆల్టర్నేట్గా రైల్లో సమాచారం కూడా వీటిలో దొరుకుతుంది అనమాట. టీటీఈ దగ్గర కూడా ప్రయత్నించండి. టికెట్ కన్ఫర్మ్ కాకపోతే ప్రయాణం రోజు స్టేషన్కి వెళ్ళి చార్ట్ తయారైన తర్వాత టీటీఈని కలవండి. కొన్నిసార్లు ఖాళీ సీట్లు ఉంటాయి, వాటిని స్టేషన్లోనే బోర్డింగ్ చేసే వారికి అయితే ఇస్తారన్నమాట.